Welcome to my channel Bhavani ladies world. చాలా రోజులైంది నేను వీడియోస్ చేసి, నాకు కొంచెం బిజీగా ఉండి వీడియోస్ చేయట్లేదు. నేను రోలింగ్ మిషన్ కూడా తెచ్చాను, అది గాజుల షాపు రెండు చూసుకునేసరికి కొంచెం బిజీగా ఉండి వీడియోస్ చేయడం లేదు. మళ్ళీ స్టాక్ వచ్చింది, దీంట్లో మోడల్స్ చూపిద్దామని వీడియోస్ చేస్తున్నాను.
నాకు రెగ్యులర్గా కామెంట్ చేస్తున్నారు, మేడం మాకు స్టాక్ పంపిస్తారా, మేము చిన్నగా ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేసుకుంటాము అని చాలామంది అడుగుతున్నారు. నాకు ఇన్ని రోజులు కుదరక నేనేమి వాళ్ళకి రిప్లై ఇవ్వలేదు. ఇప్పుడు స్టాక్ తెప్పించాను, రెగ్యులర్గా వీడియోస్ చేస్తాను. ఈ వీడియోస్లో నేను బ్యాంగిల్స్ మోడల్స్ చూపిస్తాను. మీకు ఏ బ్యాంగిల్స్ అయితే నచ్చాయో అవి స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 9959174515. నేను నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ మోడల్స్ చూపిస్తాను. అంతే, వాటిని ఏ బ్యాంగిల్స్ మధ్యలో సెట్ చేసుకుంటే బాగుంటుందో అవి కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను. కాబట్టి నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి బ్యాంగిల్స్ ఎలా సెట్ చేయాలి అనేది కొంచెం అర్థమవుతుంది. చాలామందికి బ్యాంగిల్ సెట్టింగ్ అనేది చాలా కామన్గా వస్తుంది లేడీస్కి. చాలామంది నన్ను అడిగారు, మేడం వీడియోస్ చేయట్లేదు రెగ్యులర్గా అని అడుగుతున్నారు. నాకు కొంచెం బిజీగా ఉండి వీడియోస్ అనేవి చేయలేదు.
ఈ బ్యాంగిల్స్ చూడండి, మట్టి గాజులు, ఇవన్నీ చాలా బాగుంటాయి మోడల్స్. నాకైతే కస్టమర్స్ స్పెషల్గా తెప్పించుకుంటారు ఈ మోడల్. వీటిలో కలర్స్ కూడా అన్ని లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ అయినా మరీ గాడిగా కనిపించవు. మ్యాచింగ్స్ కూడా చాలా బాగా సెట్ అవుతాయి. ఇదిగోండి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. వీటిని ఇలా మొత్తం సింగిల్గా ఇదే వేసుకోవచ్చు, వీటి మధ్యలో వేరే బ్యాంగిల్స్ కూడా వేసి సెట్ చేసుకోవచ్చు. అట్లా మనం ఎన్ని రకాలుగా అయినా బ్యాంగిల్స్ని వేసుకోవచ్చు. ఇది ఇలా సింపుల్గా కావాలి అనే వాళ్ళు ఇలా వేసుకోవచ్చు. వీటి మధ్యలో సైడ్ స్టోన్ బ్యాంగిల్స్ వేస్తాను, సైడ్ మట్టి గాజుల్లోనే రాళ్ళ గాజులు వస్తాయి హెవీగా, అలా వాటిని కూడా వేస్తాను. మీకైతే అన్ని బ్యాంగిల్స్ని సెట్ చేసి చూపిస్తూ ఉంటాను. చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ అయితే అన్నీ వచ్చాయి. మీకు ఏవైతే కావాలో అవి మీరు సెలెక్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
చాలామంది నాకు కామెంట్ చేశారు, మేడం మేము ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము, మేము హోల్సేల్గా విడిగా వెళ్ళి తెచ్చుకుంటే మాకు కొంచెం అమౌంట్తో బ్యాంగిల్స్ అనేది ఇవ్వట్లేదు, మీరేమైనా పంపించగలరా అని చాలామంది చాలాసార్లు అడిగారు. నేను ఇంతకుముందు చాలామందికి పంపించాను, మధ్యలో కొంచెం బ్రేక్ వచ్చింది. నేను రోలింగ్ మిషన్ అనేది షాప్లో తీసుకున్నాను, దాన్ని కొంచెం సెట్ చేసుకోవడానికి టైం పట్టింది. ఇప్పుడు అది కొంచెం సెట్ అయింది కాబట్టి నేనైతే ఇప్పుడు రెగ్యులర్గా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. చాలామంది ఇంట్లో బిజినెస్ చేయడానికి కొంచెం అమౌంట్తో మాకు పంపించరా అని అడుగుతున్నారు. అందుకే నేనైతే బ్యాంగిల్స్ అనేవి తెప్పించాను. ఇంతకుముందు పంపించిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మేడం మాకు అన్ని మోడల్స్ కూడా కవర్ అవుతున్నాయి మీరు పంపించడం వల్ల, మీరు వీడియోస్ చెయ్యరా అని చాలామంది అడిగారు. అందుకే నేనైతే ఇప్పటి నుంచి రెగ్యులర్గా నా దగ్గర ఉన్న మోడల్స్ అన్నిటినీ మీకు చూపిస్తూ ఉంటాను.
మీకు ఏ బ్యాంగిల్స్ అయితే నచ్చాయో వాటిని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడైతే మీకు ప్రజెంట్గా స్టాక్ వచ్చింది చూపిస్తున్నాను. రేపటి నుండి రెగ్యులర్గా వీడియోస్ చేస్తాను. మీకు మోడల్స్ అనేవి క్లియర్గా చూపిస్తాను. మీకు ఏ సైజ్ బ్యాంగిల్ కావాలి, ఏ కలర్ కావాలి, అన్నీ క్లియర్గా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. రేపటి నుంచి రెగ్యులర్గా వీడియోస్లో మోడల్స్ అనేవి పెడుతూ ఉంటాను. మట్టి గాజులు, మెటల్ బ్యాంగిల్స్, అన్ని బ్యాంగిల్స్ ఉంటాయి. నేను బ్యాంగిల్ సెట్టింగ్ కూడా చూపిస్తాను. ఏ బ్యాంగిల్స్ మధ్యలో ఏ బ్యాంగిల్ వేస్తే కూడా బాగుంటుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు సేల్ చేసుకోవడానికి కూడా వీలవుతుంది. నాకు కామెంట్ చేసిన వాళ్ళు కొంతమంది మాకు చిన్నపిల్లలతో షాపింగ్కి వెళ్ళడం కుదరట్లేదు అని, కొంతమంది మాకు లాంగ్ అవుతుంది షాపింగ్కి వెళ్ళడం, చిన్న అమౌంట్ పట్టుకొని అంత దూరం ఛార్జీలకు అవుతున్నాయి, వెళ్ళినప్పుడు అంత స్టాక్ తెచ్చుకోలేకపోతున్నాము, షాప్ వాళ్ళకి కాల్ చేస్తే మాది చిన్న అమౌంట్ కాబట్టి వాళ్ళు ఎక్కువ రెస్పాండ్ అవ్వట్లేదు అని చాలామంది మెసేజ్ చేశారు. అందుకే నేనైతే మోడల్స్ అనేసి మీకు చూపిస్తూ ఉంటాను. మీకు ఏ మోడల్ అయితే నచ్చిందో, ఎంత క్వాంటిటీ కావాలి అనేది నాకు క్లియర్గా వాట్సాప్ చేయండి. మీకు 5000 మినిమం బిల్ అయితేనే నేను పంపిస్తాను. తక్కువ అయితే మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఇబ్బంది అవుతుంది, నాకు కూడా పంపించడం అనేది కష్టం అవుతుంది. మినిమం 5000. మీకు ఏ మోడల్ నచ్చినా సెలెక్ట్ చేసుకోండి. మెటల్ బ్యాంగిల్స్ కూడా చూపిస్తూ ఉంటాను. మీకు ఏవైతే నచ్చితే వాటిని మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నాకు బ్యాంగిల్స్ కొంచెం సెట్ అయ్యాక మిగిలిన ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను. మీరు ఇంట్లో ఉండి సేల్ చేసుకోవడానికి అన్ని రకాల ఐటమ్స్ ఉంటే బాగుంటుంది కాబట్టి ముందు నేనైతే బ్యాంగిల్స్తో స్టార్ట్ చేస్తున్నాను. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ముందుగా ఏ మోడల్స్ అయితే మీకు నచ్చాయో అవి ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే ఒకసారి ఉన్న మోడళ్ళు ఒకసారి దొరకవు. మీకు ఏదైనా కలర్ నచ్చి మోడల్ నచ్చితే మీ ఏరియాలో అవి సేల్ అవుతాయి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. కొంచెం కొంచెం ఐటమ్ సెట్ చేసుకుంటూ ఉంటే మీకు ఒకేసారి బడ్జెట్ కూడా ఇంత పెట్టాల్సిన అవసరం అనేది ఉండదు. మీకు అన్ని మోడల్స్ కూడా కవర్ అవుతూ ఉంటాయి. మీరు అన్ని మోడల్స్ అన్నీ ఒకసారి సెట్ చేసుకున్నాక కూడా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంతకుముందు బిజినెస్ ఉన్న వాళ్ళకి ఈ మోడల్స్ కూడా కలపడం వల్ల కస్టమర్స్కి కొత్త స్టాకు కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల పాత స్టాకు అయిపోతుంది, కొత్త స్టాకు అయిపోతుంది. అంతేకాని ఎప్పుడు పాత మోడల్సే పెట్టడం వల్ల కస్టమర్స్ వీళ్ళ దగ్గర ఎప్పుడు రెగ్యులర్గా ఇయే ఉంటున్నాయన్న ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు మనం కొత్త స్టాక్ అనేది కలుపుతూ ఉండాలి. మీకు ఏవైనా మోడల్స్ నచ్చితే వీటిని కూడా పాత స్టాక్లో కలపండి. చాలామంది సబ్స్క్రైబర్స్ నన్ను మేడం మీ నెంబర్ పెట్టండి, మీరు మాకు ఎప్పుడు ఆర్డర్ పంపిస్తారు అని ఇంతకుముందు అడిగారు. నాకు చాలా గ్యాప్ వచ్చింది. నేను కొన్ని రోజులు పర్సనల్ ప్రాబ్లం వల్ల వీడియోస్ చేయలేదు. తర్వాత రోలింగ్ మిషన్ తెచ్చాను. ఆ వీడియోస్ కూడా మీకు రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. దీనివల్ల నాకు చాలా గ్యాప్ వచ్చింది, నేను వీడియోస్ కూడా చేయలేదు.
ఇప్పుడైతే చాలా స్టాక్ వచ్చింది. నేను వీడియోస్లో మీకు మోడల్స్ అనేవి చూపిస్తూ ఉంటాను. మీకైతే ఏ మోడల్స్ నచ్చాయో నాకు కామెంట్ కూడా చేయండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఒక సలహా, బ్యాంగిల్ సెలెక్షన్లో ఒక ప్రాబ్లం ఉంటుంది. కొన్ని ఏరియాస్లో పెద్ద సైజే రన్ అవుతాయి, కొన్ని ఏరియాలో చిన్న సైజే రన్ అవుతాయి. నాకైతే 26 24 అనేది చాలా ఎక్కువగా రన్ అవుతుంది. 28 కూడా బాగానే రన్ అవుతుంది. కానీ 210 22 అనేవి చాలా తక్కువగా నడుస్తాయి. అవి ఎంత స్టాక్ తెచ్చుకున్నా సేల్ అనేది ఉండదు. అందుకే మీరు కూడా మీ ఏరియాలో ఏ సైజ్ అయితే ఎక్కువగా రన్ అవుతుందో ఆ బ్యాంగిల్సే తీసుకోండి. లేదు అంటే మీకు స్టాక్ అనేది మిగిలిపోతూ ఉంటుంది. మిగిలిన సైజ్ కూడా మీరు కొంచెం కొంచెం తీసుకొని పెట్టండి. కొంతమంది కస్టమర్స్ పెద్ద సైజు వాళ్ళు వస్తుంటారు, కొంచెం చిన్న సైజు వాళ్ళు వస్తుంటారు. అన్ని సైజులు ఉండాలి. కాకపోతే మనకి ఏ సైజు అయితే ఎక్కువగా రన్ అవుతుందో ఆ సైజు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. మిగిలిన సైజులు తక్కువ క్వాంటిటీ తీసుకోవడం వల్ల మన దగ్గర అన్ని సైజులు అయితే అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ప్రజెంట్గా 28 26 24 తెప్పించాను. ఎందుకంటే 22 అనేది కూడా కొంచెం తక్కువగా రన్ అవుతుంది. మీకు అవి కూడా కావాలి అన్నా నెక్స్ట్ మీకు తెప్పిస్తూ ఉంటాను. ఇప్పుడైతే చాలా స్టాక్ వచ్చింది. ఈ మోడల్స్ అనేవి రెగ్యులర్గా మీకు వీడియోస్ చేస్తూ ఉంటాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి, చేసిన వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం అమౌంట్తో మనం స్టాక్ తెప్పించుకోవడం అని కుదరదు. కొంతమంది షాప్స్ వాళ్ళు ఒక మోడల్ చూపిస్తారు, ఒక మోడల్ పంపిస్తారు. వాళ్ళు క్లియర్గా మనకి వాట్సాప్లో మోడల్స్ కూడా పంపిస్తూ ఉంటారు. కానీ మన దగ్గరకు వచ్చేసరికి అది క్వాలిటీ అనేది చాలా తేడా ఉంటుంది. అందుకే నేనైతే క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా వీడియోస్లో మీకు చూపిస్తూ ఉంటాను. మీకు నచ్చితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మెసేజ్లకి నేనైతే రిప్లై ఇవ్వలేదండి. ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల నేనైతే ఛానల్ని చూసుకోలేదు. కొంచెం బ్రేక్ వచ్చింది. ఇక నుండి రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు ఏ ఐటెం కావాలన్నా పంపిస్తూ ఉంటాను. మీ కామెంట్స్కి రిప్లై అనేది రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. Please like, share and subscribe to my channel.